Tiruvuru T D P బహిరంగ సభలో చంద్రబాబు మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
మళ్ళీ మద్యపాన నిషేధం ఉంటే పోయాడు, కానీ మద్యాన్ని తాకట్టు పెట్టి ఇరవై వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చాడంటే, ఇరవై వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చాడంటే ఎంత దుర్మార్గం మీరే ఆలోచించాల్సిన అవసరం ఉంది. పన్నులు, పెట్రోల్ ధరలు అన్ని పెరిగిపోయినాయి. ఐదేళ్లలో ఒక్కొక్క ప్రభుత్వాన్ని మీద ఐదు నుంచి ఆరు లక్షల రూపాయలు భారం పడింది. మీకు ఇచ్చేదెంత? పది రూపాయలు. దోచుకునేంత? వంద రూపాయలు దోచుకునే పరిస్థితికి వచ్చాడు. ఇంకో పక్క తమిళలు ముఖ్యమంత్రిని చూస్తే రంగుల పిచ్చోడు, ఎక్కడ ఏది కనపడినా ఆయనకు ఆ రంగేసేయాలి, ఈయన ఫోటో వేసుకోవాలి. అవునా కాదా? ఎవరికో పుట్టిన బిడ్డకు ఈయన పేరు పెట్టుకుంటాడు. ఈయన చేయలేదు. మనం టిడ్కో ఇళ్ళు కడితే దానికి వీళ్ళ రంగు, ఆయనకి ఈయన ఫోటో, దానికి ఈయన పేరు. ఇది ఎక్కడ అన్యాయమో నాకైతే అర్థం కావడం లేదు. కడాన మీ సర్వే పొలం రాళ్ల పైన కూడా వేశాడా? ఎంత పిచ్చోడాయా, పొలాల్లో కూడా వేసాడు. కడాన మీ పట్టాదారు పాస్ పుస్తకం ఉంది, వేశాడా? ఏ బొమ్మ? ఈయన మీ అమ్మ తరపున ఏమన్నా చుట్టవా? మీ నాన్న తరపున ఏమన్నా చుట్టవా? మీ దూరపు బంధువా? ఏంటా ఫోటో? మీకు రోషం రాదు, రోషం వస్తే భయపడతారు, కేసు పెడతాడని. అవునా కాదా? అదే మీకుంది ఓటు హక్కు, ఓటు ఆయుధం. మీ వారసత్వంగా మీ తాత ముత్తాత ఇచ్చిన ఆస్తి పైన ఈ రంగుల పిచ్చోడు ఫోటో ఏంటయ్యా? ఎక్కడికి పోతున్నా అని అడుగుతున్నా. కడాన తమ్ముళ్ళు ఇతను చూస్తే నాకు అనిపిస్తా ఉంది మరుగుదొడ్లు కూడా వదిలిపెట్టడు. అవునా? మనం ఇరవై రెండు లక్షల మరుగుదొడ్లు కట్టాం మా ఆడబిడ్డల ఆత్మ గౌరవం కోసం. ఏమమ్మా అక్కడ ఈ పిచ్చోడు ఫోటో వేస్తాడు, అక్కడేస్తే పర్వాలా, మరుగుదొడ్డు బయట వేస్తే లోపల కూడా వేసే ప్రమాదం ఉంది. జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి దుర్మార్గమైన వ్యక్తులు వచ్చి ఈ రాష్ట్రంలో ఎప్పుడైనా ఇలాంటి పరిస్థితులు ఎవరైనా చూశారు? ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చారు పోయారు, కానీ ఇలాంటి పరిస్థితులు ఎప్పుడన్నా వచ్చాయా అని అడుగుతున్నా. నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా, బాబు గ్యారంటీ.
భవిష్యత్ భవిష్యత్తు బాబు షూరిటీ, భవిష్యత్ గ్యారంటీ కింద సూపర్ సిక్స్ మీకు ఇచ్చాం. ఇప్పుడే ఊరూరు వెళ్తున్నారు మీరు, బ్రహ్మాండంగా వెళ్ళారు. ఇంటింటిని రిజిస్టర్ చేసుకోమన్నాం. మా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా మహాలక్ష్మి కింద. ఒకప్పుడు డ్వాక్రా సంఘాలు నేనే పెట్టా, ఉద్యోగాల్లో కాలేజీలో రిజర్వేషన్ నేనే ఇచ్చా, దీపం నేనే పెట్టా. ఆడబిడ్డల్ని నాయకత్వాన్ని ఇచ్చి ముందుకు తీసుకుపోయా. నేను ఇచ్చిన ఉద్యోగాల వల్ల, పాలసీ వల్ల ఈరోజు వరకట్టారంటే అది తెలుగుదేశం పార్టీ ముందు చూపు. ఆరో డ్వాక్రా సంఘాలు పెట్టాం, దేశానికి ఆదర్శం అవునా కాదా అని మా ఆడబిడ్డలు అడుగుతున్నా. వాళ్ళ డబ్బులు కూడా దొంగిలించేస్తున్నాడు ఈ దొంగ. నేను ఒకటే హామీ ఇస్తున్నా, మళ్ళీ మహాలక్ష్మి ద్వారా నెలకు పదహైదు వందల రూపాయలు ఎంతమంది మహిళలుంటే అందరికి ఇచ్చే బాధ్యత నాది, ఇస్తాం ఈ డబ్బులు. ఇదే కాదు, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం కింద పదహైదు వేల రూపాయలు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ జనసేనది. ఈ రెండే కాదు, ధరలు పెరిగాయి, అందుకనే మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తానని, దీపం పెడతానని మీకు హామీ ఇస్తున్నా. నాలుగోది, మీరు ఎక్కడికి పోవాలన్నా ఆర్టీసీ బస్సుల్లో దర్జాగా ఉచితంగా మీరు తిరిగే సౌకర్యం, రవాణా సౌకర్యం, మీకు మంచి నాయకత్వాన్ని ఇస్తాం, డబ్బులు సంపాదించే మార్గం కూడా నేర్పిస్తా. ఇదే కాకుండా మా యువత తమలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదేళ్లలో ప్రభుత్వంలో కానీ ప్రైవేట్లో కానీ ఇప్పించే బాధ్యత తెలుగుదేశం పార్టీది. ఇంకో పక్కన మీ ఊర్లో మీరు కూర్చొని ఎక్కడికి కావాలంటే అక్కడ పనిచేసే విధంగా వర్క్ ఫ్రమ్ హోమ్, మీ ఇంటి దగ్గరనే కూర్చుంటారు, ప్రపంచ కంపెనీలకు మీరు పనిచేస్తారు. మీకు పొద్దుపోకపోతే బోరు కొడితే మండల హెడ్ క్వార్టర్లో వర్క్ స్టేషన్లు పెడతా, మంచి గార్డెన్లు పెట్టి అక్కడ పోయి పని చేసుకుని సాయంత్రం మళ్ళా మీ మోటార్ బైక్లో మీరు ఇంటికి వస్తారు. భవిష్యత్తులో మోటార్ బైక్ కూడా పెట్రోల్ అవసరంలా, కరెంటుతోనే మోటార్ బైక్ ఛార్జ్ చేసుకుంటారు. మీ ఇంటి దగ్గరనే కరెంటు కూడా ఉత్పత్తి చేసుకుంటారు. సోలార్ ద్వారా ఇంటి దగ్గరనే కరెంటు ఉత్పత్తి చేసుకునే పరిస్థితి వస్తుంది. మీకు ఉద్యోగం వచ్చే వరకు మూడు వేల రూపాయలు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ జనసేన తీసుకుంటాం.
నిరుద్యోగ భృతి ఇస్తాం. అన్నదాత కింద రైతులకు ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. ఇది కాకుండా వెనుకబడిన వర్గాల కోసం ఒకటే హామీ ఇస్తున్నా, తెలుగుదేశం పార్టీకి వెన్నెముక వెనుకబడిన వర్గాలు, వారి వలన ఈరోజు తెలుగుదేశం పార్టీ బ్రహ్మాండంగా ముందుకు పోయే పరిస్థితి వచ్చింది. మళ్ళీ జయహో బీసీ కింద ప్రత్యేక చట్టాన్ని తీసుకొస్తాం, సబ్ ప్లాన్ పెడతాం. నా వెనుకబడిన తరగతుల్ని, వెనుకబడిన వర్గాల్ని, నూట నలభై కమ్యూనిటీస్ని బాగు చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ జనసేన తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఎస్సీలకు న్యాయం చేస్తాం, ఎస్టీలకు న్యాయం చేస్తాం, మైనారిటీలకు న్యాయం చేస్తాం. ఎంత దుర్మార్గుడంటే ఈ ముఖ్యమంత్రి ఒక దళిత డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేసిన ఎమ్మెల్సీని ఊరేగింపుతో తీసుకుపోతారంటే ఈ పార్టీ వీళ్ళు మనుషులా రాక్షసులా నాకైతే అర్థం కావడం లేదు. దళితుల్ని అన్ని విధాల హింసలు పెట్టి వాళ్ళకిచ్చే ముప్పై ప్రోగ్రాములుంటే అవన్నీ కూడా రద్దు చేసిన వ్యక్తి ఈ ముఖ్యమంత్రి. బడుగు బలహీన వర్గాల్ని పూర్తిగా చిన్న చూపు చూసే పరిస్థితికి వచ్చాడు. మా ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా, ప్రతి ఒక్క ఇంటికి మంచినీళ్ళు తీసుకొస్తాను. రక్షిత మంచినీటి పథకాలు పెట్టి కొళ్ళాయి ద్వారా ప్రొటెక్టెడ్ వాటర్ ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది.